ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అమరావతిలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఐకానిక్ సెక్రటేరియట్ బిల్డింగ్స్ పనుల గురించి చెప్పుకుందాం. ఇక్కడ లాస్ట్ ఇయర్ డిసెంబర్లోనే వర్క్ స్టార్ట్ అయ్యాయి ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఏదో ఒక పని ఇక్కడ జరుగుతూనే ఉంది. నీళ్లు తోడడం, పాడైపోయిన వాటిని మళ్ళీ రెడీ చేసుకోవడం, ఇలా ఏదో ఒక పని జరుగుతూనే ఉంది. దీనికి సంబంధించిన టెండర్లు కూడా అయిపోయాయి. ప్రిలిమినరీ వర్క్స్ జరుగుతున్నాయి. may 2 తర్వాత ఇక్కడ వందలాది మందితో పనులు జరుగుతాయనడంలో సందేహమే అక్కర్లేదు. అప్పుడు ఇంతకంటే మంచి వీడియో చూడొచ్చు అందరం. ఇకపోతే విషయంలోకి వెళ్లే ముందు మాదో రిక్వెస్ట్ ఉంటుంది తెలుసుగా ఫ్రెండ్స్. వీడియో నచ్చి లైక్ చేయాలనుకునే వాళ్ళు ఆ లైక్తో పాటు అదే చేత్తో సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ సైన్ బోర్డు 2018లో బిల్డింగ్ వర్క్స్ స్టార్ట్ చేసే టైంలో వేసిందనుకుంటా. ఎలా అయిపోయిందో చూడండి. ఇది బిల్డింగ్స్కి శంకుస్థాపన టైంలో వేసిన పైలన్. ఇది కూడా పగిలిపోయింది. బిల్డింగ్స్ పూర్తయితే ఇలా ఉంటాయన్నమాట. 2018లో నవ్యాంధ్ర సచివాలయ భవనాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మించాలని అప్పటి టీడీపీ ప్రభుత్వం భావించిందని మీకందరికీ తెలుసుగా. 40 నుంచి 50 అంతస్తులు ఉండేలా 5 భవనాల సముదాయాన్ని నిర్మించేందుకు శ్రీకారం చుట్టిందని ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే ఆ రోజున కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారని, ఆయన 2018 డిసెంబర్ 7న నిర్మాణ పనులను ప్రారంభించారని మీకందరికీ తెలిసిన విషయాన్ని మళ్ళీ చెప్పుకోవాలంటారా? అత్యంత ఎత్తైన 5 టవర్లతో డయాగ్రిడ్ విధానంలో వాటిని నిర్మించాలనుకున్నారు. డయాగ్రిడ్ అంటే కంగారు పడిపోకండి, 2 వరుసల్లో నిర్మించాలనుకున్నారు ఈ పిక్లో లాగా. కాకపోతే ఇంజనీరింగ్ భాషలో అలా అంటున్నారు అంతే. ఐకానిక్ బిల్డింగ్స్ ప్రిమేసిస్లో 69.8 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో వీటిని నిర్మించాలనుకున్నారు. అందుకోసం 4,890 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేశారు అప్పట్లో. 5 ఏళ్ల తర్వాత అంటే ఇప్పుడు ఆ అంచనాలు బాగా పెరిగాయంట కదా. అప్పట్లో అనుకున్నట్టుగానే పనులు పరుగులు పెట్టాయి. గిన్నిస్ రికార్డ్స్ కూడా సాధించారు తెలుసా మీకు? రికార్డ్ టైంలో రాఫ్ట్ ఫౌండేషన్ వేసి గిన్నిస్ రికార్డ్ సాధించారు ఫ్రెండ్స్. 40-50 అంతస్తుల బిల్డింగ్ కదా, ఎంత స్ట్రాంగ్గా ఫౌండేషన్ పిల్లర్స్ వేయాలో మీరే ఊహించుకోండి. రాఫ్ట్ ఫౌండేషన్ పిల్లర్స్ చూద్దాం రండి.
బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కంపెనీ అయిన నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ 3 రోజుల్లో అంటే 72 గంటల్లో 10,816 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ను వేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. కానీ దాన్ని 66 గంటల్లోనే పూర్తి చేసింది. ఒక కార్యాలయం కోసం దేశంలో నిర్మించిన అతిపెద్ద రాఫ్ట్ ఫౌండేషన్గా ఈ ఫౌండేషన్ రికార్డులకెక్కింది. ఆ గిన్నిస్ రికార్డెడ్ రాఫ్ట్ ఫౌండేషనే ఇది. ఈ సిమెంట్ బ్లాక్స్ చూసారా? ఒక్కొక్కటి 3 ఫీట్ పైనే థిక్నెస్ ఉంది. ఎంత ఎత్తు ఉందో చూసారా? 25 అడుగులు ఉంటుందేమో కదా. ఈ ఐరన్ నిచ్చెన చూస్తే అర్థమవుతుంది మీకు. ఇంకో విషయం ఏంటంటే మొన్న డిసెంబర్లో నీళ్లు తోడే వరకు ఆ పైదాకా నీళ్లు ఉండేవి తెలుసా? ఫౌండేషన్ మీద వాటర్ మార్క్ ఉంది చూడండి, అక్కడి దాకా. పోయిన 5 ఏళ్లు ఫౌండేషన్ నీళ్లలోనే ఉంది. పనికి వస్తుందో లేదోనని భయపడ్డారు కూడా. పోయిన ఆగస్టులో IIT Madras, IIT Hyderabad engineers పరీక్షించి ఓకే చెప్పారు. సో ఇక భయం లేకుండా పనులు స్టార్ట్ చేశారు. పోయిన ఏడాది డిసెంబర్ 24 నుంచి ఫిబ్రవరి దాకా నీళ్లు తోడారు. అప్పుడు కానీ ఈ రాఫ్ట్ ఫౌండేషన్ బయటకు రాలేదు. ఐరన్ రోడ్స్ చూసారా ఎంత మందంగా ఉన్నాయో? 3 ఇంచెస్ పైనే ఉంటాయి చూడండి. ఫ్రెండ్స్, ఇందాక ఒక గిన్నిస్ రికార్డ్ గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు రెండో రికార్డ్ గురించి చెప్పుకుందామండి. అదేంటంటే 2018 డిసెంబర్ 29న మొదలైన రాఫ్ట్ నిర్మాణం 66 గంటల పాటు నిర్విరామంగా సాగి డిసెంబర్ 31కి పూర్తయింది. 13 అడుగుల లోతులో వేసిన ఈ రాఫ్ట్ ఫౌండేషన్కి ప్రపంచ ప్రఖ్యాత సంస్థ నార్మన్ పోస్టర్కు చెందిన పోస్టర్ అండ్ పార్ట్నర్ సంస్థ ప్రణాళిక రూపొందించింది. అంతటి ప్రతిష్టాత్మక నిర్మాణాన్ని పోయిన వైసీపీ ప్రభుత్వం నీటిపాలు చేసిందిలా. నీళ్లు తోడాక కూడా మళ్లీ నీళ్లు వస్తున్నాయి. పూర్తి స్థాయిలో పనులు మొదలైతేనే ఈ సమస్యకు పరిష్కారం అనుకుంటా.
ఆ క్రాస్గా ఉన్నాయే అవి పిల్లర్సే. మామూలు పిల్లర్స్ లాగా స్ట్రైట్గా ఉండవు. ఈ బిల్డింగ్స్ అన్నీ క్రాస్ పిల్లర్డ్ బిల్డింగ్స్గానే కడుతున్నారు. పూర్తయితే ఇలా ఉంటాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ పనులేమీ జరగడం లేదని కొంతమంది అంటున్నారు కదా, ఇవన్నీ పనులు కాదంటారా చెప్పండి? కాకపోతే ఒక భారీ ప్రాజెక్టు నిర్మాణానికి ముందు జరిగే ప్రిపరేషన్ వర్క్ ఇది. పాడైపోయిన పాత సామాగ్రినంతా సరిచేసుకుంటున్నారు ఇలా. ఫ్రెండ్స్, ఇంకో 3 రోజుల్లో ఈ బిల్డింగ్ పనులు మొదలవుతాయి. మరో 3 ఏళ్లల్లో ఆంధ్రులే కాదు మొత్తం దేశమంతా తలెత్తి చూసే అద్భుతమైన భవనాలు ఇక్కడ కనిపిస్తాయి ఫ్రెండ్స్. చూద్దాం, మన రాజధాని మన అమరావతి వర్ధిల్లాలి. జై అమరావతి. మీ టీం Amaravati Prasthanam.